హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Nivea all seasons multipurpose cream. ఇది ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ముఖ్యంగా కాంబినేషన్ స్కిన్ వాళ్ళకి వెరీ యూస్ఫుల్. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. జెంటిల్గా డీప్గా స్కిన్ కావాల్సిన మాయిశ్చరైజేషన్ని అందిస్తుంది. 24 అవర్స్ పాటు స్కిన్ కావాల్సిన హైడ్రేషన్ని అందించడంతో పాటు స్కిన్ని సాఫ్ట్గాను సప్పుల్గాను చేస్తుంది. ఇది రిచ్ క్రీమీ ఫార్ములాతో తయారు చేయబడింది. ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే షీ బటర్ ఉంది. షీ బటర్ గురించి మనకు తెలిసిందే అండి.
ఇది
స్కిన్ని నరిష్ చేస్తుంది, స్కిన్ని డ్రై రఫ్ ఫీల్ లేకుండా ప్రొటెక్ట్ చేస్తుంది, ఇంటెన్సివ్గా మాయిశ్చరైజేషన్ని అందిస్తుంది. ఇందులో హైడ్రోలిపిడ్ ఫార్ములాని వాడారండి. ఇది ఎక్స్ట్రా కేర్ని అందిస్తుంది, స్కిన్ న్యాచురల్ బ్యారియర్ని సపోర్ట్ చేస్తుంది. తర్వాత ఇందులో ప్రో విటమిన్ B5 కూడా వాడారండి. ఇది కూడా స్కిన్ కావాల్సిన మాయిశ్చర్ని అందిస్తూ స్కిన్ని న్యాచురల్గా హెల్దీగా ఉండేలాగా చేస్తుంది.
ఇక
ఈ ప్రోడక్ట్ని అమెజాన్లో 22,000 మందికి పైగా కొని 4.4 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 700 ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో దాదాపు 31,000 మంది కొని 4.5 రేటింగ్ ఇచ్చున్నారు. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో మాయిశ్చరైజర్స్లో ఇది 112వ స్థానంలో ఉంది. ఇక దీని రేటింగ్ విషయానికి వస్తే 5 star 65%, 4 star 22%, 2 star 2%, 1 star 4%గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ 2072 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 505 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ రాస్తూ 31 మంది రాశారండి. ప్రోడక్ట్ బాగలేదని, అంటే don't buy, waste of money, not worth, bad product, disappointed, ఇలాంటి రీజన్స్తో దాదాపు 10 మంది రాశారు. స్టిక్కీగా థిక్గా ఉందని, గ్రీజీగా ఉందని దాదాపు 15 మంది రాశారండి. ఫేక్ ప్రోడక్ట్, డూప్లికేట్ ప్రోడక్ట్ వచ్చిందని 5 మంది రాశారు.
స్మెల్
బాగాలేదని, స్ట్రాంగ్ స్మెల్ ఉందని 8 మంది రాశారు. ఇక ఈ ప్రోడక్ట్ పాజిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే అండి, రొటీన్ రివ్యూసే ఎక్కువగా ఉన్నాయి. అందులో స్పెషల్గా చెప్పుకోవాలి అంటే hydrating cream for ever అని, జర్మన్ క్వాలిటీ ప్రోడక్ట్ అని, వెరీ మాయిశ్చరైజింగ్ ప్రోడక్ట్ అని, గ్రేట్ ఆన్ స్కిన్ అని రాశారు.
best ఈ
క్రీమ్ అమెజాన్లో కంటే తక్కువగా ఫ్లిప్కార్ట్లో 200 ml 335 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.